Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. వంశీ మోహనం పార్ట్ 24. మీ అక్క కన్నా నువ్వే బాగున్నావురా అంటాడు రాజ్ వంశీని. వంశీ ముద్దుగా నవ్వితే సంధ్య ఉడుక్కుంటూ చూస్తుంది. అందరూ నవ్వేస్తారు ఆ మాటలకి. వేదవతి అందరినీ భోజనాలకు పిలుస్తుంది. వంశీ బాగా నచ్చేస్తాడు రాజ్కు. రాజ్ సంధ్య వైపు చూస్తాడు. అది అర్థమైన భాస్కర్ తనకి తర్వాత పెడదాంలే, ముందు నువ్వు తిందుగాని రా రాజ్ అంటాడు. రాజ్ ఒకసారి సంధ్య వైపు చూసి, వద్దు అంకుల్, తనకు ఆకలి వేస్తుంది, తన ఆకలికి ఉండలేదు, నేను తను తీసుకువస్తాను అని సంధ్య దగ్గరికి వెళ్ళి తన రెండు చేతులతో లిఫ్ట్ చేస్తాడు. సంధ్య బిత్తరపోయి చూస్తుంది. రాజ్ దింపు అంటుంది ఇబ్బందిగా. హుసేన్ నువ్వు అరిచావనుకో ముద్దు కూడా పెట్టేస్తాను, నీ ఇష్టం అని సంధ్యకి మాత్రమే వినపడేలా అనడంతో వెంటనే సంధ్య సౌండ్ బాక్స్ సైలెంట్ అయిపోతుంది. సంధ్యను తీసుకొచ్చి తనకు అలవాటైన డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెడతాడు రాజ్. అంటే సంధ్య డైనింగ్ టేబుల్ మీద తింటుంది అప్పుడప్పుడు అన్న విషయం కూడా తెలుసన్నమాట అనుకుంటూ నవ్వుకుంటాడు భాస్కర్. సంధ్యకి భాస్కర్ తినిపిస్తుంటే వేదవతి దగ్గర ప్లేట్ తీసుకుని వంశీకి రాజ్ తినిపిస్తాడు. తన కలుపుగోలుతనం అందరికీ నచ్చుతుంది. భోజనం చేసిన తర్వాత కొద్దిసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. మంచి రోజు చూసి నిశ్చితార్థం పెట్టుకుందాము, ఆ తర్వాత పెళ్ళి, పెళ్ళైతే అందరూ కలిసి ఉండవచ్చు అంటాడు భాస్కర్. ఎలాగో రాజు ఒక్కడే కదా అని. క్షమించండి అంకుల్, నేను ఇల్లరికం రాలేను, మేము మా ఇంట్లో ఉంటాం, నాకు ఉన్నంతలో నా భార్యను బంగారంలా చూసుకుంటాను అంటాడు రాజ్. అతని వ్యక్తిత్వం ఇంకా నచ్చుతుంది భాస్కర్ దంపతులకు. ఇల్లరికమని ఎందుకు అనుకోవాలి రాజ్, మాకు మాత్రం ఎవరున్నారు మీరు తప్ప అంటాడు భాస్కర్. ప్లీజ్ అంకుల్, నన్ను క్షమించండి అని రాజ్ అనడంతో మరి బలవంతం చేయలేదు భాస్కర్ వాళ్ళు, అతని వ్యక్తిత్వానికి ముచ్చటపడి. తర్వాత రాజ్ అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఒక మంచి రోజు చూసి రాజ్ సంధ్యల నిశ్చితార్థం ఘనంగా జరుగుతుంది. రాజు ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ని రెంట్కి తీసుకుంటాడు. ఇక ఫ్యామిలీ వస్తుంది పెళ్ళైతే అని. సంధ్యకి ఇబ్బంది కలగకుండా ప్రతి నెల తన జీతంలో ఇంట్లో కావాల్సినవన్నీ కొని పెట్టుకుంటాడు. భాస్కర్ వాళ్ళు కూడా మిడిల్ క్లాస్ కావడంతో సంధ్య చాలు, తను తప్ప వాళ్ళ దగ్గర నుండి ఏమీ ఆశించకూడదు అనే ఉద్దేశంతో రాజుకి వంశీ బాగా దగ్గరైపోతాడు. రాజు భాస్కర్ గారికి ముందే చెప్పేస్తాడు, నాకు సంధ్య తప్ప ఏమీ వద్దు, ఇచ్చినా తీసుకోను అని. భాస్కర్ గారు సర్ది చెప్పబోయినా ముందే నో చెప్పేస్తాడు రాజ్. తన కూతుర్ది చాలా మంచి సెలక్షన్ అనుకుంటారు భాస్కర్. ఒక శుభముహూర్తాన తనకు ఉన్నంతలో రాజ్ సంధ్యల పెళ్లి ఘనంగా జరిపిస్తారు భాస్కర్ దంపతులు. అన్ని సాంప్రదాయాలు అయిన తర్వాత ఇద్దరిని రాజు ఇంటికి పంపిస్తారు. ఇక రాజు ఏమీ తీసుకోకపోవడంతో తాము ఇవ్వాలి అనుకున్నది బంగారం రూపంలో సంధ్యకిస్తారు భాస్కర్ దంపతులు. ఎంతో అన్యోన్యంగా రాజ్ సంధ్యల దాంపత్యం సాగుతూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. చూస్తూ ఉండగానే సంధ్య నెల తప్పుతుంది.
ఇక అందరి ఆనందం మాటల్లో చెప్పలేనట్లుగా ఉంటుంది. రాజ్ అయితే సంధ్యను చిన్న పని కూడా చేయనివ్వడం లేదు. వేదవతి దంపతులు 5వ నెల రాగానే సంధ్యను పురిటికి పుట్టింటికి తీసుకువెళ్తాం అనుకుంటారు. రాజ్ మాత్రం నేను అస్సలు పంపించలేను, కావాలంటే మీరే ఇక్కడ ఉండండి అంటంతో కూతుర్ని ఆ సమయంలో వదలలేక వాళ్ళు కూడా అక్కడే ఉండిపోతారు. నెలల నిండి పన్నంటి ఆడపిల్లకు జన్మనిస్తుంది సంధ్య. లక్ష్మీదేవి పుట్టిందని మురిసిపోతాడు రాజ్. కొన్ని రోజులు ఉండి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు భాస్కర్ కుటుంబం. తను పుట్టగానే తమ సొంత కంపెనీ కోసం లోన్ శాంక్షన్ అవుతుంది. తన కూతురు అదృష్ట దేవత అని మురిసిపోతాడు రాజ్. కానీ లోన్ సరిపోక ఇంకా చాలా కావాల్సి రావడంతో ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుంటాడు రాజ్. తన నగలు తాకట్టు పెట్టమంటుంది సంధ్య. నువ్వు నా ఇంటి లక్ష్మివి, కంపెనీ పెట్టడమైనా మానేస్తాను కానీ నీ నగలు మాత్రం పెట్టను అంటాడు ప్రేమగా తన వైపు చూస్తూ రాజ్. అప్పుడే కూతురుని చూడటానికి వాళ్ళ ఇంటికి వచ్చిన భాస్కర్ దంపతులు ఆ మాటలు వింటారు. లోపలికి వస్తారు. రండి మామయ్య అంటూ లోపలికి ఆహ్వానిస్తాడు రాజ్. రాజ్ పెద్దవాడిగా నాదో కోరిక, నువ్వు కాదు అనకూడదు అంటాడు భాస్కర్. అర్థం కాక ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు రాజ్ దంపతులు. ఏమైంది మామయ్య అంటాడు అర్థం కాక. మా ఇల్లు తాకట్టు పెట్టి నీ కంపెనీ పెట్టడానికి కావాల్సిన మనీ ఇస్తాను, దాంతో నీ కంపెనీ స్టార్ట్ చేయి అంటాడు భాస్కర్. రాజ్ కోపంగా లేచి నిలబడతాడు. మీకున్నది ఒక్కటే ఇల్లు మామయ్య, నాది కొత్త కంపెనీ, ఏ నమ్మకంతో ఇస్తామంటున్నారు? ఒకవేళ ఏమైనా అయితే నేను రిస్క్ తీసుకోలేను అంటాడు రాజ్. ఏ ప్రాబ్లం రాదు రాజ్, నా మాట విని నేను చెప్పినట్లుగా విను, ఊరికే తీసుకోవద్దులే, నీకు లాభాలు వచ్చాక నా ఇల్లు విడిపిద్దు గాని అంటాడు భాస్కర్. రాజుకు అసహనంగా అనిపిస్తుంది. ఆలోచిస్తుంటే ప్లీజ్ తీసుకోండి అప్పుగానే, మరలా డబ్బు ఇచ్చేసి మన ఇంటిని విడిపిద్దాం అంటూ సర్ది చెప్తుంది సంధ్య. ఇక తప్పక ఒప్పుకుంటాడు రాజ్. తమకున్న ఒకే ఒక ఇంటిని తాకట్టు పెట్టి రాజుకి డబ్బులు ఇస్తారు భాస్కర్ దంపతులు. రాజ్ తప్పక తీసుకుంటాడు. అలా అందరి ఆశీర్వాదంతో ఎస్బీ ఇండస్ట్రీస్ స్టార్ట్ అవుతుంది. ఎస్ అంటే సంధ్య, బి అంటే తన కూతురు ప్రియ. రాజ్ ప్రేమకి ఎప్పటికప్పుడు ఆశ్చర్యపోతూనే ఉంటారు భాస్కర్ దంపతులు. రాజ్ ఫ్యామిలీకి భాస్కర్ ఫ్యామిలీకి మధ్యన బంధం బలంగా ముడిపడిపోతుంది. వంశీకి రాజ్ అన్న, రాజుకి వంశీ అన్న చాలా ఇష్టం. వంశీ ప్రియ ఇద్దరు మంచి స్నేహితులు అయిపోతారు, బుల్లి స్నేహితులు. ఇంతలో రాజ్ స్నేహితుడు మధుసూదన్ రాజ్ను కలుస్తాడు. జాబ్ లేదు, ఫ్యామిలీకి ఇబ్బంది అవుతుంది అని. అతను తన కాలేజీలో మంచి ఫ్రెండ్ కావడంతో వాళ్ళ పరిస్థితి చూసి కంపెనీలో జాబ్ ఇస్తాడు రాజ్. ఒకరోజు ఆఫీస్కి వస్తుంది సంధ్య ప్రియం తీసుకొని. ప్రియం చూసిన మధుసూదన్ మెదడులో అప్పుడే ఒక విషపాలోచన రూపుదిద్దుకుంటుంది. రాజ్ తెలివితేటలు తనకు తెలుసు, తప్పకుండా గొప్ప పొజిషన్కి వస్తాడు. తనకంత సీన్ లేదు కనుక వాళ్ళ కుటుంబంతో స్నేహం మరింత పెంచుకుంటే రేపు తన కొడుకును ప్రియకి ఇచ్చి చేసి ఆ ఆస్తినంతా కొట్టేయవచ్చు అని ప్లాన్ వేస్తాడు.
రోజులు గడుస్తూ ఉంటాయి. ప్రియ మామ అంటూ చిన్నారి వంశీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఎవరు ఎవరింటికి వచ్చినా వంశీ కూడా ప్రియ అంటే చాలా అంటే చాలా స్నేహం, ఇష్టం ఏర్పడిపోతుంది. వాళ్ళిద్దరిని చూసి అందరూ ఆనందపడిపోతారు. ముఖ్యంగా రాజ్. ఓ బామ్మర్ది, నా మనసులో ఉన్న కోరిక మీ ఇద్దరు తీర్చేసేలా ఉన్నారుగా అనుకుంటాడు రాజ్. ఒకసారి ఆడుకుంటూ ఉన్న ఇద్దరిని మురిపంగా చూసుకుంటూ. రాజ్కి వంశీ అంటే చాలా ఇష్టం. ప్రియను తన ప్రియమైన బామ్మదికి ఇచ్చే పెళ్లి చేయాలి పెద్ద అయిన తర్వాత అనుకుంటాడు ఎప్పుడూ. కానీ తన మనసులో మాట తన భార్యకు కూడా ఇంకా చెప్పలేదు. అప్పుడు సంగతి అప్పుడు చూడవచ్చులే అనుకుంటూ. రాజ్ బిజినెస్ రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ఒకరోజు వాళ్ళ ఇంటి దగ్గర గుడిలో వేదవతి దంపతులు శ్రీనివాస కళ్యాణం జరిపించాలని అనుకుంటారు. రాజ్ దంపతులను ఆహ్వానిస్తారు భాస్కర్. అందరూ వేదవతి వాళ్ళ ఇంటికి వెళ్తారు. ప్రియ పట్టులంగాలో బుట్టబొమ్మలా ఉంటుంది. ప్రియ ఇంట్లో అడుగు పెట్టగానే వంశీ సంబరంగా ఎదురు వెళ్ళి ప్రియని తీసుకువెళ్ళి ఆడుకుంటూ ఉంటాడు. పూజకి కావాల్సిన ఏర్పాట్లన్నీ అయిపోగానే వాళ్ళిద్దరు ఆటలు కట్టిపెట్టమని ఇద్దరినీ తీసుకుని గుడికి బయలుదేరతారు అందరూ. కొద్దిసేపటికి అందరూ గుడికి చేరుకుంటారు. దంపతులుగా ఇరు జంటలు కూర్చుంటారు పూజకి. రాజ్ దంపతుల పక్కన వంశీ, ప్రియ ఇంకా ముద్దుగా కూర్చుని ఉంటారు. పంతులు గారు పూజను మొదలుపెట్టి పూజ తర్వాత కథ చెప్తూ ఉంటారు. పిల్లలు శ్రద్ధగా వింటూ ఉంటారు. ప్రియకి ఏమీ అర్థం కావడం లేదు, కానీ వంశీ కొంచెం అర్థమవుతుంది. ప్రియ కన్నా పెద్దవాడే కదా. కథ అంతా చెప్పి చివరిలో పంతులు గారు అలా శ్రీనివాసుడి పసుపు తాడు పద్మావతి మెడలో కట్టి తన్ని పెళ్లి చేసుకున్నాడు అని చెప్తాడు. వంశీకి సరిగ్గా అర్థం కాక అది ఎందుకు కడతారు అంటూ అడుగుతాడు. మనకు నచ్చిన వాళ్ళ మెడలో ఈ పసుపు తాడు కడితే జీవితం అంతా వాళ్ళు మనతోనే ఉంటారు అని చెప్తాడు పూజారి వంశీకి అర్థమయ్యే భాషలో. అది ఎలా కడతారు అని అడుగుతాడు వంశీ. తన పక్కన ఉన్న దారం తీసుకుని ఒక ముడి వేసి చూపిస్తాడు పూజారి. ఇలాంటి ముడులు 3 వేయాలి అని చెప్తాడు. చాలే బాబు, ఇంకా ఎక్కువ చెప్పినా నీకు అర్థం కాదని చెప్పి ఆయన పూజ వైపు తిరుగుతారు. అందరూ ఒకసారి వంశీ వైపు చూసి చిన్నగా నవ్వి పూజలో లీనమైపోతారు. వంశీ ఒకసారి ప్రియ వైపు చూస్తాడు. తన చేతిలో ఉన్న బొమ్మతో ఆడుకుంటూ ఉంటుంది. ప్రియ అంటే తనకు, తనంటే ప్రియకు చాలా ఇష్టం కదా, మరి ప్రియ ఎప్పుడు నాతోనే ఉండిపోతే బాగుంటుంది కదా అనుకుంటాడు వంశీ. ముహూర్తం టైం అవ్వగానే పంతులు గారు శ్రీనివాస కళ్యాణం జరిపిస్తుంటే తన ఎదురుగా ఉన్న ప్లేట్లో మరో పసుపు తాడు ఉండటంతో వంశీ లేచి అదే దివ్యమైన ముహూర్తానికి ప్రియమల్లో 3 ముళ్ళు వేసేస్తాడు.